నేటి క్రైస్తవ సమాజంలో ఏ సంఘం ఎప్పుడు స్థాపించబడిందో, సంఘ స్థాపకులు ఎవరో కొన్నింటిని చూద్దాం. మొట్టమొదటిగా క్రీస్తు సంఘం క్రీస్తు శకం 33లో యెరూషలేములో యేసుక్రీస్తు వారు స్థాపించెను. రెండవది రోమన్ కథోలిక్ సంఘం క్రీస్తు శకం 606లో రోమాలో బోనిఫస్ స్థాపించెను. మూడవది లూథరన్ సంఘం క్రీస్తు శకం 1520లో జర్మనీలో మార్టిన్ లూథర్ స్థాపించెను. నాలుగవది ఎపిస్కోపాలియన్ సంఘం క్రీస్తు శకం 1534లో ఇంగ్లాండ్లో హెన్రీ స్థాపించెను. ఐదవది ప్రెస్బిటేరియన్ సంఘం క్రీస్తు శకం 1536లో స్విట్జర్లాండ్లో జాన్ కాల్విన్ స్థాపించెను. ఆరవది బాప్టిస్ట్ సంఘం క్రీస్తు శకం 1607లో హోలాండ్లో జాన్ స్మిత్ స్థాపించెను. ఏడవది మెథడిస్ట్ సంఘం క్రీస్తు శకం 1739లో ఇంగ్లాండ్లో జాన్ వెస్లీ స్థాపించెను. ఎనిమిదవది మార్మన్ సంఘం క్రీస్తు శకం 1830లో అమెరికాలో జోసెఫ్ స్మిత్ స్థాపించెను. తొమ్మిదవది సెవెంత్ డే అడ్వెంటిస్ట్ సంఘం క్రీస్తు శకం 1844లో అమెరికాలో ఎలైన్ జి వైట్ స్థాపించెను. 10వది యెహోవా సాక్షుల సంఘం క్రీస్తు శకం 1872లో అమెరికాలో చార్లెస్ రస్సెల్ స్థాపించెను.